Welcome to Suman T V. నేను మీ Suman T V Nag. According to Vedic astrology కనుక మనం చూసుకుంటే నరదృష్టి అది ఎన్ని రకాలుగా ఉంటుంది, అది ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది, ఎస్పెషల్లీ వృశ్చిక రాశి వారికి, అందులోనూ మహిళలకి ఒకవేళ నరదృష్టి ఉంటే ఎలా ఎఫెక్ట్ అవుతుంది, దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు వహించాలి, వేదిక్ ఆస్ట్రాలజీలో దానికి ఏం చెప్పబడింది అనేది ఈరోజు మనతో పాటు ఉమా గారు ఉన్నారు, వేదిక్ ఆస్ట్రాలజర్. అది వారి మాటలో అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hello Nagaraju గారు.
Vedic astrology ప్రకారం కనుక మనం చూసుకుంటే ఎస్పెషల్లీ విమెన్కి వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నరదృష్టి ప్రభావం అనేది ఉంటుందా, ఉంటే ఎలా ఉంటుంది, దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఎలాంటి రెమెడీ ఉంటుంది?
మనం వృశ్చిక రాశి గురించి, ఆడవాళ్ళ గురించి, నరదృష్టి గురించి మనం మాట్లాడుతున్నామండి. అయితే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. రాశికి నరదృష్టికి ఆ డీవియేషన్ అసలు స- సంబంధం ఏమిటి అనుకుంటుంటారు. సో వాళ్ళకి నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, ప్రతి రాశికి కొన్ని నిర్దిష్టమైనటువంటి ఆరోగ్య సమస్యలు కానీ ప్రతి నక్షత్రానికి ఉంటాయి, ప్రతి లగ్నానికి ఉంటాయి. ప్రతి రాశి రీత్యా వారి యొక్క శక్తి సామర్థ్యాలు, వాళ్ళు ఏ ఏ రంగాల్లో రాణించగలుగుతారు, ఏ ఏ క్రాఫ్ట్స్లో చాలా అందమైనటువంటి ప్రతిభ వాళ్ళు చూపించగలుగుతారు అనేటువంటి విషయాలు ప్రతిదీ కూడా కూలంకషంగా జ్యోతిష్ శాస్త్రంలో ఉంటాయి. అయితే ఈ నరదృష్టి అనేటువంటి అంశం ఎప్పుడైతే ఈ యొక్క మనిషిని తాకుతుందో అప్పటి నుంచి వాళ్ళకొచ్చేటువంటి ఇబ్బందులు వాళ్ళ జాతకరీత్యా ఎలాంటి పరిణామాలు చెందుతాయి అనే విషయాన్ని మనం మాట్లాడుతూ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారములు ఆచరించాలి, ఏ సమయంలో జాగ్రత్తగా ఉండాలి, అసలు నరదృష్టి ఎన్ని రకాలుగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకోవాలి. అయితే ముఖ్యంగా నరదృష్టి ఐదు రకాలుగా ఉంటుంది నాగరాజు గారు. అందులో మొదటిది చాలా సామాన్యమైనది. అంటే మనం ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, చిన్న ఒక శుభం జరిగినప్పుడు, అంటే ఒక చిన్న ఫోన్ కొనుక్కున్నప్పుడు, లేకపోతే ఒక బండి కొనుక్కున్నప్పుడు, ఎలాంటిది ఏదైనా మంచి ఒక మూమెంట్ జరిగినప్పుడు ఖచ్చితంగా అందరి దృష్టి పడుతుంది. మనమే అందరికీ చూపిస్తూ ఉంటాం, మనం కొత్త బట్టలు చూపిస్తాం. సో అది సామాన్యంగా అందరి దృష్టి పడుతుంది, అబ్బో అనుకుంటూ ఉంటారు అందరూ. అది సామాన్యమైనటువంటి నరదృష్టి. ఆ నరదృష్టి వల్ల వచ్చేటువంటి సామాన్యమైన ఇబ్బందులు ఈ యొక్క వామిటింగ్స్ అవ్వచ్చు, ఆకలి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, లేకపోతే మైగ్రేన్ హెడేక్స్ అవ్వచ్చు. చాలామంది స్త్రీలకి ఇది తెలుసు, ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళొచ్చిన ద్వారా ఖచ్చితంగా నీరసించిపోతారు, హెడేక్కి గురవుతూ ఉంటారు. సో అది సామాన్యమైన నరదృష్టి. ఒకవేళ వాళ్ళకి కనుక ఏ భగవద్ అనుగ్రహమో, డైలీ దేవుడికి పూజ చేసేటువంటి అలవాటు, మంత్రోచ్చారణ చేసేటువంటి అలవాటు లాంటివి ఏమైనా ఉంటే కనుక ఈ నరదృష్టి నుంచి తొందరగా ఓవర్కమ్ చేయగలుగుతారు దాన్ని, ఏ పరిహారము ఆచరించకుండానే. ఇంకా రెండవది మహానరదృష్టి అని ఉంటుంది నాగరాజు గారు. ఇది చాలా ప్రమాదకరమైంది. ఎందుచేత నేను ఈ మాట చెప్తున్నానంటే, నాకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఈ యొక్క మహానరదృష్టి బారిన పడిన వాళ్ళు చనిపోయిన వారు ఉన్నారు, యాక్సిడెంట్స్ అయిన వాళ్ళు ఉన్నారు, తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు బారిన పడిన వాళ్ళు ఉన్నారు.
బా
అది ఎంత తీవ్రంగా ఉంటుందనంటే ఇంట్లో ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు చనిపోతూనే ఉంటారు. ఎందుకు చనిపోతున్నారో అసలు కారణం ఏంటో కూడా అర్థం కాదు. కుటుంబం అంతా కూడా విచ్ఛిన్నం అయిపోతుంది, విడిపోతారు.
లేకపోతే కుటుంబంలో కలహాలు వస్తాయి, అందరూ కొట్టుకుంటూనే ఉంటారు, ఆస్తి తగాదాలు విపరీతంగా, అన్యోన్యత అనేటువంటిది ఉండదు. అండ్ రెండవది ఆరోగ్య సమస్యలు వస్తాయండి. అంతవరకు ఓకే, ప్రతి ఒక్కరికి వస్తాయి. కానీ ఏ ఆరోగ్య సమస్య వచ్చిందో కూడా తెలియనటువంటి స్థాయిలో వాళ్ళు ఉంటారు, గుర్తించలేరు. చెకప్స్ చేపిస్తారు, టెస్టులు చేస్తారు, ఫలితం ఉండదు, వాళ్ళకి తెలియదు. తరువాత మరణము, యాక్సిడెంట్స్, గాయాలు, అవయవాలు ఇబ్బంది పడడము, అంటే పెరాలసిస్ అవ్వచ్చు, లేకపోతే హార్ట్ స్ట్రోక్స్ అవ్వచ్చు. సడన్గా ఈ యొక్క మహానరదృష్టి యొక్క బారిన పడిన వాళ్ళకి అవుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మూడవది సంభోగ దృష్టి అని ఉంటుందండి. ఈ సంభోగ దృష్టి ఎంత తీవ్రమైనదంటే ఒక రిలేషన్లో లేదా ఒక పెళ్లి చేసుకున్నటువంటి దంపతులు, భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా అందంగా ఉంటున్నారనుకోండి, మూడో వ్యక్తి యొక్క ఇన్ఫ్లుయెన్స్ కానీ, మూడో వ్యక్తి యొక్క దృష్టి కానీ వాళ్ళలో అందంగా ఉన్న వాళ్ళ మీద, వాళ్ళకి నచ్చిన వాళ్ళ మీద పడింది అనుకోండి, అక్కడి నుంచి ఆ దృష్టి ప్రభావం మొదలైన దగ్గర నుంచి వాళ్ళ ఇద్దరి మధ్యలో అనుమానాలు, సందేహాలు, మనస్పర్ధలు, మిస్అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. అక్కడి నుంచి అది అక్రమ సం సంబంధానికి దారితీస్తుంది ఖచ్చితంగా. దానివల్ల వీళ్ళిద్దరూ డివోర్స్ చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. వాళ్ళిద్దరు రిలేషను, ప్రేమ, అభిమానము, ఆ అన్యోన్యత అన్నీ దెబ్బతింటాయి. తరువాత ఇది లవ్ ప్రాబ్లంలో కూడా ఖచ్చితంగా కనబడుతుందండి. చాలామంది దీన్ని ఫేస్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా చూసే వాళ్ళకు కూడా చాలామందికి ఎన్నో సందర్భాల్లో జరిగే ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా సంతాన దృష్టి అని ఉంటుంది. మన చి పుట్టినటువంటి చంటి పిల్లలకు అవ్వచ్చు, మన యొక్క టెన్త్ క్లాస్, ఇంటర్, డిగ్రీ చదివేటువంటి పిల్లలకు అవ్వచ్చు, వాళ్ళకి సంతాన దృష్టి సోకినప్పుడు ఇబ్బందులు ఉంటాయి. ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అంటే, ఉదాహరణకి చంటి పిల్లలు అర్ధరాత్రి పూట అకారణంగా ఏడుస్తూ ఉంటారు, తిండి తినరు, చిక్కిపోతూ ఉంటారు, నిద్ర పట్టదు, పడుకోరు, అల్లరి. అసలు ఇంతకుముందు చాలా యాక్టివ్గా అల్లరి చేసేవాళ్ళు, కానీ అలా అల్లరి చేయరు, దీనంగా అలా ఉంటారు, అస్తమానం నిద్రపోతూ ఉంటారు. అంటే ఒక్కొక్కరు అతి నిద్ర, ఒక్కొక్కరు అసలు నిద్ర పట్టదు, మనల్ని ఏడిపించేస్తూ ఉంటారు. అంటే ఈ యొక్క దృష్టి ప్రభావం సంతానం మీద అలా చూపిస్తూ ఉంటుంది. తర్వాత జ్వరాలు తీవ్రంగా వస్తుంటాయి, అస్తమాను తరచూ వస్తూనే ఉంటాయి. ఇకపోతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదండి, వాళ్ళకి ఈ సంతాన దృష్టి పడినప్పుడు కన్సీవ్ అయిన తర్వాత నుంచి డెలివరీ లోపు సంతాన దృష్టి సోకడం వల్ల మిస్క్యారీ అయిపోతుంది, ఖచ్చితంగా మధ్యలోనే పోతుంది, సంతానం నిలబడదు. దానికి ఎన్నో ఎన్నో చేస్తూ ఉంటారు, అంటే ఎంతో బాధపడిపోతూ ఉంటారు, ఎన్నో మొక్కులు మొక్కేస్తారు. అసలైంది ఏమిటంటే సంతాన దృష్టి, దానికి తగిన జాగ్రత్త తీసుకోకపోతే అది చాలా కష్టము. ఈవెన్ ఆడవాళ్ళకి సంతాన దృష్టి కానీ ఇలాంటివి సోకినప్పుడు పీసీఓడి ఆర్ పీసీఓఎస్ కానీ, బ్లీడింగ్ కానీ, వాళ్ళ యొక్క ముఖ వర్చస్సు తగ్గిపోవడం కానీ, అందవిహీనంగా అయిపోవడం కానీ ఖచ్చితంగా జరుగుతుంది. దీంతో పాటు ఆఖరిది సూక్ష్మ దృష్టి, సూక్ష్మ నరదృష్టి అంటారండి. ఈ యొక్క సూక్ష్మ నరదృష్టి ఏమిటంటే మన చుట్టూ ఉండేటువంటి ఫ్రెండ్స్ అవ్వచ్చు, సర్కిల్ అవ్వచ్చు, బంధువులు, మనం ఎదుగుతున్నాం అనేటువంటి ఉద్దేశంతో వెళ్ళొద్దు, చెయ్యొద్దు, అక్కడికి నువ్వు పెర్ఫామ్ చేయొద్దు, నువ్వు ఒక్కడే ఉంటావు, నష్టపోతావు, బాధపడతావు, డౌన్ఫాల్ అయిపోతావు, అప్పులు పాలైపోతావు అనేటువంటి ప్రలోభ పెడుతూ ఉంటారు. మన వాళ్ళే. జాగ్రత్తే కదా అని మనకు అనిపించినప్పటికీ కూడా ఆ జాగ్ అసలైనటువంటి జాగ్రత్తకి వీళ్ళు చెప్పేటువంటి మాటలకి చాలా థిన్ లేయర్ అడ్డుంటుంది. ఆ వ్యక్తిగతంగా మీకు మీరు మీ జీవితంలో జరిగింది ఒక్కసారి అన్వయం చేసుకుంటూ ఒక్కసారి ఆలోచించండి. అది సూక్ష్మ నరదృష్టి. అది సోకిన తర్వాత మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీరు లాస్ అయిపోతారు. మీరు ఒక సాహసం చేసి రిస్క్ తీసుకుని నేను ఎలాగైనా సాధించాలనే వాళ్ళు ఎందుకులే మన వాళ్ళు అంతమంది చెప్తున్నారు కదా, వద్దులే ఆగిపోదాం, కాన్ఫిడెన్స్ పోయింది, ఓవర్ థింకింగ్ ప్రాబ్లం వస్తుంది, డిప్రెషన్ వస్తుంది, యాంగ్జైటీ వస్తుంది. అక్కడి నుంచి వాళ్ళంతట వాళ్ళే వాళ్ళ ప్రయత్నాన్ని వాళ్ళ సక్సెస్ని ఆపేసుకుంటారు. అది సూక్ష్మ నరదృష్టి. ఈ ఐదు దృష్టిలు కూడా చాలా ప్రమాదకరమైనవండి. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకునేది వృశ్చిక రాశి వారి గురించి. జనరల్గానే వృశ్చిక రాశి వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, చాలా energetic people, extreme nature, ambitious nature ఉన్నటువంటి పీపుల్. అంటే అంబిషియస్ అనే పదం మనం ఎప్పుడు వాడతామండి? ఏదైనా ఒక అసాధారణమైన విషయాన్ని నేను సాధించాలి అని జీవితాన్ని పణంగా పెట్టి పోరాట పటిమ ఉన్నటువంటి వ్యక్తుల్ని మనం అంబిషియస్ అనే పదం వాడుతూ ఉంటాం. అలాంటి స్ఫూర్తిదాయకంగా ఉండేటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఈ యొక్క మహానరదృష్టి అత్యంత ముఖ్యమైనది వృశ్చిక రాశి వాళ్ళకి సూక్ష్మ నరదృష్టి అండి. ఈ సూక్ష్మ నరదృష్టి సోకడం వల్ల వృశ్చిక రాశి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళ జీవి ఆడవాళ్ళు ఎదగ జీవితంలో ఎదగడం చాలా కష్టం అండి.
ఆడవాళ్ళు.
వాళ్ళు ఏదైతే వాళ్ళు చదువుకున్న దానికి వాళ్ళు జాబ్ చేసేదానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్కి, స్కిల్కి, కష్టపడేటువంటి తత్వానికి, వాళ్ళ కెపాసిటీకి, పొటెన్షియల్కి వాళ్ళు వేరే స్థాయిలో ఉండాలి. కానీ వాళ్ళకున్నటువంటి సూక్ష్మ నరదృష్టి అంటే బంధువులు, ఫ్రెండ్స్, లేకపోతే చుట్టూ ఉండేటువంటి వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్, ఆ దృష్టి ఎప్పుడైతే పడిందో వాళ్ళ యొక్క స్థాయి కిందకి వచ్చేస్తుంది. కావాలంటే గమనించండి, వృశ్చిక రాశి స్త్రీలకి మీకు అభివృద్ధి ఉందా? జరిగినటువంటి రెండు సంవత్సరాల్లో అవ్వచ్చు, ఇప్పుడు అవ్వచ్చు, లేదు. ఎందుకంటే సూక్ష్మ నరదృష్టి, కుటుంబం దగ్గర నుంచి ఒత్తిడి పెరుగుతుంది, ఆస్తులు అమ్మేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, ఏ పని ముందుకు వెళ్ళదు, ఆటంకాలు వస్తూ ఉంటాయి, కార్యహాని అవుతుంది, పనులన్నీ ప్రొలాంగ్ అవుతూ ఉంటాయి, డిలే అవుతుంటాయి. మీరు అనుకునే పని కన్నా పక్క వాళ్ళు అనుకునే పని తొందరగా అయిపోతుంటుంది. మీకు విపరీతమైన ఇబ్బంది, అసలు ఆర్థిక సమస్యలు, ఇవన్నీ ఇబ్బంది పడుతూనే ఉంటారు. కేవలం సూక్ష్మ నరదృష్టి. ఆ నరదృష్టి తొలగేంత వరకు మీకు ఇబ్బందులు తగ్గవు. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి స్త్రీలకి, ఆడవాళ్ళకి మనం చూస్తే నాగరాజు గారు, వీళ్ళకి వచ్చేటువంటి ఇబ్బందులు గమనిస్తే స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ అనేటువంటి సూక్ష్మ నరదృష్టి వల్ల అవ్వచ్చు, సంభోగ దృష్టి వల్ల అవ్వచ్చు, వీళ్ళకి కనబడతాయి. స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ అవ్వచ్చు, స్కిన్ ఇరిటేషన్ అవ్వచ్చు, ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, బ్లడ్ ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, ప్లేట్లెట్స్ పడిపోవడము, ఫిట్స్ రావడము, మూర్ఛ వచ్చి పడిపోవడం లాంటివి ఖచ్చితంగా జరుగుతాయి వీళ్ళకి. బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఖచ్చితంగా ఈ సంభోగ దృష్టి వల్ల, ఈ నరదృష్టి వల్ల వాళ్ళకి రాబోతున్నాయి.
అంత ఎఫెక్ట్ ఉంటుందండి? అంటే ఫేస్ చేస్తున్నారండి ఇది?
అంత ఎఫెక్ట్ ఉంటుందండి. ఖచ్చితంగా వాళ్ళకి కనెక్ట్ అవుతుందండి నేను చెప్పేటువంటి మాటలు. అంటే మనది వృశ్చిక రాశి కాదు కాబట్టి, మనం అది ఆ ఫేజ్‌లో ఇప్పుడు లేం కాబట్టి మనకు తెలియదు కానీ, వాళ్ళకి ఖచ్చితంగా నేను చెప్పేటువంటి మాటలు అర్థమవుతూ ఉంటాయి. వాళ్ళ జీవితంలో ఇవన్నీ కనెక్ట్ అవుతూ ఉంటాయి. అండ్ ఇంక్ ఇక్కడ వీళ్ళకి సింప్టమ్స్ ఏంటంటే కుటుంబం నుంచి ఒత్తిడండి.
ఎలా వీళ్ళకి ఎలా ఉంటుంది సార్ సిమ్టమ్స్ అసలు?
కుటుంబంలో కలహాలు. తండ్రి కొడుకులకి లేదా తల్లి కూతుర్లకి పడదు. ఖచ్చితంగా గొడవలయిపోతాయి. తల్లి కూతురు ఏదైనా ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఆడవాళ్ళ గురించి. కూతురు ఏదైనా నేను కష్టపడి ఎదుగుదామని ఒక ఒక స్టెప్ వేసి రిస్క్ తీసుకుందాం అనుకునే లోపు సూక్ష్మ నరదృష్టి నేను చెప్పాను కదండీ! దానివల్ల కుటుంబం నుంచి వచ్చేటువంటి ఒత్తిడి వల్ల అక్కడే ఆగిపోతారు. వాళ్ళ స్థాయి, వాళ్ళ పొటెన్షియల్, వాళ్ళ కెపాసిటీ అక్కడే ఆగిపోతుంది. ఎదగ ఎదగాలనేటువంటి ఆకాంక్ష కూడా వాళ్ళకి చచ్చిపోతుంది. వాళ్ళు అక్కడే ఆగిపోతారు. దీంతో పాటుగా ఫేస్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. ముఖాన్ని ముఖంలో వర్చస్సు పోతుంది. హెయిర్ ఫాల్ అయిపోతుంది. తర్వాత స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్, పింపుల్స్ అవ్వచ్చు. అంటే ఇవన్నీ నార్మల్‌గా అనుకుంటే అందవిహీనత్వానికి ఇవన్నీ సూచనలండి. తరువాత చెప్పాలంటే డెంటల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అదేవిధంగా అష్టమంలో ఆహ్, జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది విద్యార్థులకి. ఇవన్నీ కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో చూడబోతున్నారు. మార్చిలోపు, మేలోపు ఎస్పెషల్‌గా. మే తరువాత నుంచి ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి మహానరదృష్టి వల్ల ధన నష్టం కలగబోతోంది. బాగా గుర్తుపెట్టుకోండి. మే పదిహేనో తారీఖు తరువాత నుంచి ధన నష్టం కలగబోతోంది. ఆర్థిక నష్టాలు చూడబోతున్నారు. అప్పుల పాలు అవ్వబోతున్నారు. అవమానపడబోతున్నారు. జాబులు మేము ఇక్కడ వేరే దాంట్లో షిఫ్ట్ అవుదాం అనేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్త. ఈ యొక్క దృష్టి ప్రభావం వల్ల ఖచ్చితంగా మీరు ఆ జాబ్ పోవడం గానీ, మీరే మానేయడం గానీ, లేకపోతే ఏదో వస్తుందనేటువంటి ఆశతో ఉన్నది కూడా పోగొట్టుకోవడం కానీ ఖచ్చితంగా జరుగుతుంది. వ్యాపారంలో ఒక కొత్త తరహా ఒక మార్పును తీసుకొద్దామనే ఉద్దేశంతో ముందడుగు వేసినటువంటి మీరు నష్టాలు చవి చూడబోతున్నారు.
ఇది
ఖచ్చితంగా అక్టోబర్ దాకా అండి. మే టు అక్టోబర్ దాకా ఈ నష్టాలన్నీ కనబడబోతున్నాయి. సో, ఎందుకంటే గురుడు ట్రాన్సిట్ కూడా అక్కడ మీకు గురుబలం కూడా అనుకూలించట్లేదు కాబట్టి. ఖచ్చితంగా ఈ పీరియడ్ ఆఫ్ టైమ్‌లో కొన్ని పరిహారములు ఆచరించండి. వృశ్చిక వృశ్చిక రాశి వాళ్ళు స్త్రీలు, ఆడవాళ్ళు ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఓం నమో భగవతే రుద్రాయ అనేటువంటి మంత్రం ఉంటుందండి.
ఏం చేస్తే బాగుంటుందండి?
ఆ మంత్రాన్ని ఇప్పుడు నేను చెప్పిందే మంత్రం అండి. ఆ మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలో లేచి జపం చేయండి. ఒక నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ప్రతిరోజు సాయంత్రం వేళ హనుమాన్ చాలీసా పారాయణ చేయడము. తర్వాత శనివారం శనివారం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం ఖచ్చితంగా చేయాలి. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పినటువంటి స్తోత్రాలు, లేకపోతే ఆయన యొక్క ఆరాధన, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడము ఈ యొక్క దృష్టి ప్రభావం వల్ల కుదరదండి. ఆసక్తి, భగవంతుడి మీద ఆసక్తి తగ్గిపోతుంది. అర్చన మీద ఆసక్తి ఉండదు. భగవంతుడి మీద మనస్సు పెట్టలేరు. నేను చెయ్యను, చెయ్యలేను అనే బద్ధకము, నీరసము, అనే జ నిర్లక్ష్యము ఇవన్నీ అటాక్ అవుతాయి వీళ్ళకి ఖచ్చితంగా.
మరి ఎలా సార్, అంటే ఇవి కాకుండా రెమెడీస్ ఏమైనా ఉన్నాయా?
అందుచేతనే మహాప్రత్యంగిర హోమము తరువాత మన్యుసూక్త వేద పారాయణ చేయించి అదే మన్యుసూక్తాన్ మన్యుసూక్తాన్ని హోమంగా చేయించాలి. ఎప్పుడైతే ఆంజనేయ స్వామి వారికి సంబంధించిన ఋగ్వేద మంత్రాన్ని పారాయణ చేసి ఆ నీటిని అభిమంత్రించి ఆ వ్యక్తి మీద చల్లుతారో ఖచ్చితంగా వెంటనే నరదృష్టి ప్రభావం అంతా పోతుంది. లేదండి, ఇంక వేరే ఆప్షన్ లేదు. ఎందుకనంటే రాబోయే రోజుల్లో వీళ్ళకి గోచారపరంగా గ్రహాలు అనుకూలించడం లేదు. అర్ధాష్టమ శని దోషం వెళ్ళ వెళ్ళిపోతుందనే మాటే కానీ గ్రహాల అనుకూలత లేదు. సో ఇబ్బందులు తీవ్రంగా ఉన్నాయి. ఖచ్చితంగా మహాప్రత్యంగిర హోమం చేయించాల్సిందే. చేయించిన తర్వాత నేను ఇచ్చేటువంటి లక్ష్మీ మంత్రాన్ని జపం చేయాలి. ఆ రకంగా వాళ్ళు చేసినట్లయితే వృశ్చిక రాశి స్త్రీలకి అభివృద్ధి అనేటువంటి కనబడుతుంది. ఆ నెగిటివ్ ఆరా, ఆ నరదృష్టి అనేటువంటిది పోతుంది.
డెఫినెట్గా ప్రత్యంగిర హోమం అనేది చేయించుకోవాలి.
తప్పకుండా చేయించాలండి.
ఎవరికి వారికి సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూస్తే వ్యక్తిగత జాతకం ప్రకారం ఒక్కొక్కరికి ఒక్కొక్క దోషాలు అవి ఉంటూ ఉంటాయి. జనరల్గా మీ దగ్గరకు వచ్చి ఏదైనా యజ్ఞాలు, యాగాలు, హోమాలు చేయించుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు.
అవునండి.
పెళ్ళిళ్ళకు ముహూర్తం పెట్టించుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. దాంతోపాటు కొంతమంది అన్నప్రాసన వాటికి సంబంధించింది కూడా ఉంటుంది. కొన్ని కొన్ని యజ్ఞాలు, యాగాలు, హోమాలు, సో వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ ప్రకారం మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటారు.
కర్మ, షోడశ కర్మలు.
అది ఏ రాశి వారైనా సరే, ఏ నక్షత్రం వారైనా సరే, వాళ్ళకి మీరు టైం ఇస్తారా? అపాయింట్మెంట్ తీసుకోవచ్చా? ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. మీరు కింద కనిపించేటువంటి నెంబర్‌కి కనుక కాంటాక్ట్ అయితే ముఖ్యంగా ఈ జ్యోతిష్ శాస్త్రంలో ఎలాంటి సమస్యలున్నా, సందేహాలున్నా, లేకపోతే ఏదో మా మీద దుష్ప్రభావాలు ఉన్నాయి, ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతున్నాయి, ఏంటో తెలియనటువంటి జీవితంలో అయిపోతుందనేటువంటి బాధ కానీ ఏమైనా ఉన్నా, ఖచ్చితంగా జ్యోతిష శాస్త్రం అనేటువంటిది ఒక నిర్దిష్టమైన పరిహారం ప్రతి ఒక్కరికి చూపిస్తుందండి. ఆస్ట్రాలజీ అనేటువంటిది ఒక ఆయుధం లాంటిది మన భారతదేశంలో. ఇది వెస్టర్న్ కల్చర్‌లో కూడా అలవాటైందంటే దీని యొక్క పవర్ ఏంటో ఆలోచించొచ్చు. సో ఆస్ట్రాలజీ ద్వారా ప్రతి మనిషిని ప్రిడిక్ట్ చేయొచ్చు. ఆ వ్యక్తికి ఎప్పుడు ఎలాంటి సమయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోవచ్చు. ఎలాంటి ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్త ఉండాలి, ఎలాంటి వృత్తి వ్యాపారంలో సక్సెస్ అవుతాడు, ఎలాంటి సమయంలో పెట్టుబడి పెట్టాలి, స్టాక్ మార్కెట్ అవ్వచ్చు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ అవ్వచ్చు, గోల్డ్ అవ్వచ్చు, ప్రతి దాని విషయం గురించి ఈ ఆస్ట్రాలజీ చాలా కూలంకషంగా డీప్‌గా చెప్పింది. కాబట్టి దీన్ని అర్థం చేసుకునే విధానంలో తప్పకుండా అప్రోచ్ అవ్వచ్చు. ఖచ్చితంగా ఆ ముహూర్తాలకైనా సరే, యజ్ఞ యాగాదులకైనా, ఏ పూజా కార్యక్రమానికైనా తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. కన్సల్ట్ అవుతాను, ఖచ్చితంగా చేపిస్తాను.
డెఫినెట్గా. ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు.
Thank you అండి.
చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక ఉమా గారిని vedicastrology ప్రకారం మీకు ఉండేటువంటి లైఫ్ స్టైల్లో ఏదైనా చేంజెస్ తీసుకురావాలి అనుకున్నటువంటి వాళ్ళు, లేదనంటే ఏదైనా యజ్ఞాలు, యాగాలు, హోమాలు లాంటివి చేసుకోవాలి అనుకున్నా, అండ్ దాంతోపాటు మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా త్రూ vedicastrology కనుక వెళ్ళాలి అనుకుంటే స్క్రీన్ మీద మీకు ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.